కానీ
పంపిస్తాడా ఏమన్నా? ఒక్క ఫోటో కూడా పంపలేమన్నా.
భలే ఒకటే తీసింది, ఒకటే తీసింది.
ఏది లాస్ట్ వరకు చేయరు మేడం, ఒక్కరోజు ముందు జరుకమ్మా.
అడుగు వదిన,
కూర్చోండి లాస్ట్ మొత్తం చేయరు. వెళ్ళండి అమ్మా, ఆడ కూర్చోండి అమ్మా, అమ్మా ఆడ కూర్చోండి. రానా నువ్వు ఇటు వచ్చి అక్కడ కూర్చుందారా?
అదే వస్తుంది.
అక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు చూడు.
ఆ వీడియో ఆ రోజు ఒకటే తీసింది. మనం
ఫోటో తీయబయట
ముందు వీడియో తీస్తున్నా.
మధ్యలో ఫోటో కూడా తీయచ్చు, నేర్పించాలి అసలు.
అంతే.
మేడం ఇక్కడ ఎవరు ఉన్నారా? ఎవరు? రెడీమనా? రెడీమనా? రానా ఒకసారి చే పొజిషన్ చూసుకుంటే మేము స్టార్ట్ చేద్దాం క్లాప్స్.
రెడీ
నువ్వేంటావు? మీరు కూర్చొని చెప్తారు, కూర్చొని పెడతారండి, మీరు కూర్చోండి.
మా డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాడమ్మా, ఎక్కడే పోడు, వదలండి.
సార్ శ్రీకాంత్ టూ మినిట్స్ కావాలి, టైం లేదు, లైట్ ఫెయిల్ అయిపోతుంది. రెండు నిమిషాలు వస్తాడని చెప్పి సారు, త్వరగా. ముందు అవి జరపాలా? అవి లేదు, అవి జరుపుదాం, ముందు జరుపుదాం. జరుపు అమ్మా మీరు కొంచెం అటు వెళ్ళండి అమ్మా, మీరు ఎట్లా జరగండి, ఇంకా జరగండి, ఇంకా జరగండి, ఇప్పుడు జరగండి అమ్మా. ముందు సిగరెట్ కోసం కూర్చొని పెట్టాం అమ్మా. అందరూ ఈవిడ ఫాలో అవ్వండి. మేడం మీరు స్ట్రైట్ కూర్చోరా, స్ట్రైట్ కూర్చోరా. మీరు అలాగే ఉండండి, ముందుకు రాదు. మేడం అందరూ ఈవిడ ఫాలో అవ్వండి, ఈవిడ ఎలా ఉందో అలా అందరూ కరెక్ట్గా ఈవిడ సైడ్ కూర్చోండి. మేడం మీరు కూడా స్పెట్స్ మేడం. ఆ చిన్న పాప ఎవరమ్మా? చిన్న పాపను బయట పంపించండి, ఆ ప్లేస్లో ఒకరు కూర్చోండి. నాన్న ఈ చిన్న పాప రానా, నువ్వు కూడా రమ్మ, మీరు కూర్చుందరా, అక్కడ ఒకరు కూర్చోండి.
రా, క్యాంప్ ఫోర్ ఆన్ చేయండి రా సతీష్.
రామ్మా ఆడ కూర్చోండి, ఒకరు కూర్చోండి. మేడం ఈ మేడం అందరూ ఫాలో అవ్వండి. మేడం మీరు కొంచెం ఇలా రావాలి, మీరే కొంచెం. ఓకే మా అందరూ ఈ మేడం ఫాలో అవ్వండి. మేడం మీరు కొంచెం రావాలి, కొంచెం కొంచెం. మేడం మీరు కూడా మీ అనుకున్న ఆవిడ, మీరు మీరు కొంచెం రావాలి. మీరు వద్దండి మేడం, మీరు కొంచెం ఇలా రండి. కొంచెం మేడం మీరు ఆడుకోండి, మొబైల్ తీసుకుని ఆడుకో.
మా మీరు స్ట్రైట్గా జరగండి, మీరు ఫాలో అవ్వండి.
శాస్త్ర జాగ్రత్త.
రారా రెడ్డప్ప.
ఇంకా జరగాలి మేడం, మీరు కొంచెం ఇలా రావాలి థర్డ్. అందులో ఫాలో అవ్వండి మేడం.
ఆ పాపని పిలవాలా?
మేడం మీరు మూడో నంబర్ ఇలా జరగండి, మీరే మూడో నంబర్ మిడిల్. మేడం కూర్చోవాలి మీరు, మీ అనుకున్న ఆవిడ. ఇంకా ఇటు బయట ఇటా ఇటా మేడం కొంచెం జరగండి. మామ మేము మేము చెప్పిన వాళ్ళు ఒక్క నిమిషం, మీరు మీరు వరకు జరగండి. కూర్చో. మళ్ళీ అవునా? ఓకే, ఇంకొంచెం జరపండి.
వైడ్ అన్నా కేబుల్ చూడు అన్న పెట్టా. ఆడియన్స్ అని ఉంటుంది చూడు కేబుల్కి, అదే కేబుల్.
ఉమ్. వస్తూనే ఉన్నాయి. ఉమ్?
పేరేందన్నా?
ఇప్పుడా
ఓకేనమ్మా. ఉషా ఇంటికి వచ్చి గొడవ చేయి.
ఇది సిక్స్ మినిట్స్ కావాలి. ఇది సిక్స్ ఇది సిక్స్ మినిట్స్ కావాలి. అయిపోయింది, మంచిగా వస్తుంది. గ్రూపేగా.
ఉన్నారు ఉన్నారు.
అక్క పిల్లల్ని పంపించా, ఆడుకుంటారు. వెళ్ళు, అందరు ఉన్నారు ఉన్నారు ఉన్నారు. నేను రాకూడదంట అక్కడ. వాళ్ళు ఆడిపిస్తారంట మిమ్మల్ని. బయట అక్క కూడా ఫ్రెండ్స్ ఇచ్చా మేము.
ఓయ్
అట్లా చెయ్యొద్దమ్మా. బయటికి వెళ్ళకూడదు. పిల్లలు ఉన్నారు, ఆడుకో. అక్క కూడా బయటే ఉంది.
మేడం కూర్చోవాలి.
ఓకే కానీ ఎంతసేపు అన్నా?
రెడీమా, అంతేనా?
హేమంత్, ఇది కూడా పోయి తీయచ్చుగా.
అమ్మా.